తల్లిలాంటి పార్టీని వీడి కాంగ్రెస్ పైనే విమర్శలకు దిగడం శోచనీయమని మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ కోత్వాల్ అన్నారు శుక్రవారం మహబూబ్ నగర్ పట్టణంలోని డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు గతంలో పార్టీ నుండి ఎంపీటీసీ గా గెలిచిన ఎంపీ మన్నె శ్రీనివాస్ రెడ్డికి రాజకీయ జన్మనిచ్చింది కాంగ్రెస్ పార్టీ అని మర్చిపోయారా అని ఆయన అన్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రి హోదాను అనుభవించిన డీకే అరుణమ్మ కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రిని విమర్శించడం గమనార్హమని ఆయన తెలిపారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ నేడు ఏమీ చేద్దామని పాలమూరుకు వచ్చారా అని ఆయన ప్రశ్నించారు దేశాన్ని రాష్ట్రాన్ని నిలువున దోచుకున్న వాళ్లకు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే అర్హతే లేదన్నారు మతం పునాదులపై భాజపా ప్రభుత్వం ఏర్పాటుకు కుయెత్తులు పన్నుతున్నారని భాజపాకు కాలం చెల్లిందన్నారు ముగ్గురు అభ్యర్థుల్లో కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద మాత్రమే ప్రజానికం విశ్వసిస్తున్నారు రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీని గెలుపుకు అన్ని వర్గాలు ఏకమవుతున్నాయి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో విజయం సాధిస్తుంది ప్రధానంగా మహేందర జిల్లా గత స్వాతంత్రదం తర్వాత అంతకు సాయుగ పోవడంలో ద్వారా సిద్ధించుకున్న సాధించుకున్న ఆశయాలు అంశాలు చాలా ఉన్నాయి అంతకు మించి ప్రజాస్వామ్య చర్చకు ప్రజాస్వామ్య నిరసనలకు ఉద్యమాలకు ఉద్యమ పాటకు పాటకు ఈ జిల్లానే తెలంగాణ రాష్ట్రంలో ఈ జిల్లా నాయకత్వం పేరు నాయకత్వం సురాలి స్టార్ట్ చేసుకుంటే నిన్నెమ్మడి వరకు చనిపోయిన ఎంతో మంది అమరవీరులు చాలా చాలా అంశాల్లో ఈ జిల్లాకు త్యాగం చేసి జిల్లా అభివృద్ధి కొరకు జిల్లా గౌరవ కొరకు పాటుపడిన విభజమైన జిల్లాలో ఉంది కానీ సిగ్గుచేటు రోజు రాజకీయాల్లో ఒక పార్టీలో ఉండి అనుభవించి ఓ పార్టీలో ఉండి పార్టీ గెలిచి ఆ రోజుల్లో దాన్ని కట్టుబడి పనిచేసి రోజు వేరే పార్టీలకు పోయి పార్టీలు మార్చి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మీద ఏదో మాట్లాడుతుందో నిజంగానే జిల్లాకే సిగ్గు కనిపిస్తుంది జిల్లా ప్రజానికి కనిపిస్తుంది ప్రధానంగా పోటీ చేస్తున్న ఈ రోజు ఎన్నం మనీ శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ భీక్ష ఎంపీటీసే నాయకత్వం పొందింది ఈ రోజు ఎంపీగా పోటీ చేసినట్టు అర్ణమ్మ గారు కాంగ్రెస్ పార్టీని నాయకత్వం వహించి ఆ రోజు అనిపించారు ఆ రోజు అధికారం నుండి అన్ని ఆస్వాదించదు ఈ రోజు కాక పార్టీలకే వార్నింగ్ ఇచ్చే స్థాయికి ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నారు ఇవన్నీ కూడా మరింత సమాజం మొత్తం గమనిస్తుంది దానికి తోడు ఏ రాజకీయ పార్టీలు పోటీ చేస్తున్నారో ఆ సిద్ధాంతాల అనుగుణంగా ఈ రోజు వాళ్ళు గ్రహిస్తూ ఓ జాతికి వర్గానికి మతానికి అనుకూలంగా ఇంకో జాతికి మతానికి వర్గానికి వార్నింగ్లా ఈ రోజు ఈ సమాజం కలుగుతుంది మిత్లారా ఒకరు వస్తారు ఎన్నికల ప్రచారంలో ముస్లింకి ఇచ్చిన రిజర్వేషన్స్ తీసేస్తామని చెప్పి ఇంగోరు వస్తారు మైనారిటీ వ్యవస్థను తెసేస్తామని చెప్పి ఇంగోరు వస్తారు దేశ సంపన్న తోసేసే వరకు ఇస్తారని చెప్పి అసలు ఎక్కడ ఉంటే రాజకీయాలు మీరు ఎక్కడ మాట్లాడుకున్నా కానీ ఈ జిల్లాలో ఈ పార్లమెంట్ వ్యవస్థ ఈ పార్లమెంట్లో ప్రజలు అమలు సిద్ధంగా లేరు ఎందుకంటే ఈ జిల్లాలో మా సంస్కృతి మా ఉద్యమ డిఎన్ఏమబాటులో పుట్టిన డిఎన్ఏ భూమి కొరకు ముక్తి కొరకు పేదల విరక్తి కొరకు పడ నడిచిందో అదే తరాలు ఈరోజు దున్నేవాణి భూమి దున్నేవానికి భూమి అని ఆ తరాల ద్వారా పోరాటంలో ఆ డిఎన్ఏ మాకు పూర్వీకులు మాకు ప్రసాదించారు ఆ డిఎన్ఏ ద్వారానే ఈ రోజు ఈ సమాజం వస్తుంది మొన్న జరిగిన తెలంగాణ ఉద్యమంలో కానీ పాటకంగా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ముందుండి తెలంగాణ పాట బాట నడిపించి తెలంగాణ సాధన ఉంది ఈ జిల్లాలో మీరు మాట్లాడేది ఈ జిల్లాలో మీరు వార్నింగ్ ఇచ్చేది మాకు మీ వార్నింగ్లు మీ మతత్వాలు మీ ఉద్దేశాలు ఈ రోజు ఈ సమాజ వర్గం ఈ రోజు నమ్మని సిద్ధంగా లేరు నిన్న డీకే అన్న గారు ఎక్కడ మంత్రులు మాట్లాడుకుంటూ ముఖ్యమంత్రి గారిని ఛాలెంజ్ చేస్తూ వార్నింగ్ ఇచ్చారు నిజంగానే శ్వాస జరిపిన తర్వాత ఎంత అభివృద్ది చేసినా ఎంత చేస్తే కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లాకు ఆనిమత్యం ఈ జిల్లాకు ఒక గర్వకారణం ఆయన ద్వారా ఈరోజు అట్టడుగున్న ఈ సమస్యలు తాగు సాగు పేదరిక నిర్మూలన దాంతో పాటు ఈ జిల్లాలో ఉన్న అన్ని సమస్యల శాస్త్ర పరిష్కారం కొరకు ఆయన డీపీ తయారు చేసి దానికి కనుగొని ఈ రోజు భూమి పూజలు చేస్తే ఆ వ్యవస్థను మొత్తం పడి చేస్తుంటే ఓర్వలేక బయటలో మాట్లాడడం కానీ ఈ జిల్లా నాయకులు మాట్లాడలేదు బాగా బాధ అనిపిస్తుంది ఆ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం ముఖ్యమంత్రి గారి మీద ఈరోజు మాట్లాడుతున్న మాటలు పూర్తిగా పూర్తిగా ఖండిస్తున్నాం దాంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఏంది బీజేపీ పార్టీ అయితే టీఆర్ఎస్ పార్టీ ఏంది ఈరోజు టీఆర్ఎస్ లో అంటారు కాంగ్రెస్ తర్వాత బీజేపీ కలిసి పనిచేస్తుందని చెప్పి బీజేపీలో టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కలిసి పనిచేస్తున్నారని చెప్పి వాళ్ళు యాద పెట్టుకోవాలి కాంగ్రెస్ పార్టీ ఏ రోజు ఆ రోజు ఎప్పుడు కూడా ఎన్నికల కొరకు ఓట్ల కొడుకుంటున్న పార్టీ కాదే కాదు కాంగ్రెస్ పార్టీ ఆ రోజులున్న బ్రిటిష్ బంధుల్ హస్తాలతోటి బయటపడి ఈ దేశాన్ని సురక్షితంగా ఓ రాజ్యాంగం ఏర్పాటు చేసుకుని నడపాలని చెప్పి ఉద్దేశంతో ఏర్పడిన రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ చాలా మంది పార్టీలు వచ్చిండ్రు పోయిన్రు ఈ పార్టీ భారతదేశానికి ఒక పుష్పగుచ్చలాంటి అన్ని మతాలకు కులాలకు వర్గాలకు ఓ పుష్పగుచ కాపాడుకొచ్చిన పార్టీ పార్టీ ఈ పార్టీ కేవలం యావత్ ప్రపంచంలో కూడా ఈరోజు రాజ్యాంగం లోబడి నంబర్ ఉన్నా లేకున్నా రాజ్యానికి లోబడి పనిచేసిన పార్టీ పార్టీ ఈ పార్టీ ఈ రోజున వ్యవస్థలను ని ఎగ్జిక్యూటివ్ అడ్మినిస్ట్రేషన్ ను సమానంగా తీసుకెళ్లి వాళ్ళు లోబడి పనిచేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కేవలం భారతదేశ మానవుల తదలిక మానవుల అభిప్రాయాలు మానవ జాతి జీవన విధానమే కాంగ్రెస్ పార్టీ నమ్మిన పార్టీ పార్టీ మా పార్టీ సిద్ధాంతాలకు పోటే కాదు అసలు సిగ్గు శరం ఉంటే ఈరోజు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ పార్లమెంటు సెక్షన్లో ఉంటాడు మా పార్టీ నుంచి మాట్లాడే అర్థం చేయలేదు మా పార్టీలో పెట్టి పొరిగి మా పార్టీలోకి నాయకత్వం వహించి మా పార్టీ పెట్టిన దీక్షతుడి నాయకత్వం నాయకులై ఈరోజు పార్టీని పార్టీకి ఆ స్థాయికి మాట్లాడే అర్థలేదు ఈరోజు ఈరోజు కేసీఆర్ గారు ఈరోజు పర్యటన చేస్తుండ్రు గతంలో కేసీఆర్ ఇచ్చిన పని ఏంది ఈ జిల్లాలో చేసిన పరిష్కారం ఏంది ఎన్ని మాటలు చెప్పిండు ఆ రోజు సౌత్ కు నార్త్ తెలంగాణకు పంచాంగ పెట్టి వాళ్ళు వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుని మనం వదిలేశారు అసలు తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ పాలనలో ఓ అహంకార పూర్తి పాలన ఓ పోలీసు నడిచిన పాలన అసలు వాళ్ళు ఎమ్మెల్యేలు నాయకులు ఎంపీలు మంత్రులు ఎవరు భూమి మీద నడవలేదు ఆ రోజు ఈ రోజు సంపదం దోసుకున్న వాళ్ళు భవిష్యత్తు లెక్కేసుకుంటే భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై జరిగిన ఎన్నికల్లో చాలాసార్లు ఎన్నికలు జరిగినాయి చాలా రాజకీయ పార్టీలు శాసించినాయి చాలా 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 రాజకీయ పార్టీలు గవర్నమెంట్ నడిపించినాయి రాజకీయ నాయకులకు తర్వాత ఈ పదేళ్లు పాలించిన టీఆర్ఎస్ నాయకులకు కంపేర్ చేసుకుంటే వీళ్ళు సంపా పదేళ్ళ సంపాదన సంపాదన దోస్తుల దోపిడీ అసలు అప్పటి నుంచి డెబ్బై నాలుగు ఏళ్లకి రాజకీయాలు చేసినప్పుడు వాళ్ళు సరిపోరు వాళ్ళు అంటే అంత దేశాన్ని రాష్ట్రాన్ని దోసుకున్న వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి మాట్లాడుతున్నారు అసలు మీరు ఉందా కాంగ్రెస్ పార్టీ మా వేరే పార్టీ జతగడతా మాకు అవసరం ఉందా మాకు అది అధికారం అనేది మాకు చిన్న లెక్కనే కాదు మాకు అధికారం వస్తుంది పోతుంది అధికారం ఉన్నా లేకున్నా రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ నాయకత్వంలో ఈ దేశ సమయంలో కాపాడుకుండా చేసిన యాత్రనే మనకు ఉదాహరణ చెప్పి తెలుపుతున్నాం మాట్లాడితే రిజర్వేషన్ లేపేస్తాం రిజర్వేషన్ చేపేస్తాం రిజర్వేషన్ తక్కువ పెట్టండి మీరు రిజర్వేషన్ తీస్తారా చేయరా ఆ ప్రాసెస్ వేరు ఉంది ప్రభుత్వాలు ఏర్పడతాయి అసెంబ్లీ ఉంటుంది పార్లమెంట్ ఉంటుంది చట్ట జరుగుతుంది అది వేరే సంగతి అసలు మీరు ఇచ్చిన హామీ లేమని ఆ రోజుల్లో యూపీఏ గవర్నమెంట్లో ఉన్న ఖాళీ యూపీఏ గవర్నమెంట్లో ఉన్న ఖాళీలు ఆరు లక్షల జిల్లలు ఈ రోజు మీకున్న ఖాళీలో కోర్టుల ఖాళీలు ఉన్నాయి ఒక నియామకం జరగలేదు ఒక కార్యక్రమం జరగలేదు నియామకాలను పక్కన పెట్టి ఉన్న ఉన్న పట్టు చట్టాలను కూడా అమ్మేసి ఈరోజు దేశాన్ని నాశనం చేసి కార్పొరేట్స్తో కేతికిచ్చి ఈ రోజు మా గురించి అన్నింటిపెట్టి వచ్చేసి మతాన్ని తీసుకొచ్చి ఎలక్షన్ మతాన్ని మతం కొరకు నడిపిన ఎలక్షన్ అయితే ఆ మతం కొరకు ఎవరు కూడా లోనై పనిచేసే పరిస్థితి లేదు పాటు టిఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఏం చేసింది టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కేవలం లాగా ఏర్పడి వాళ్ళ మనుషులు వాళ్ళ కులాలు వాళ్ళ వర్గాలు వాళ్ళకు సంబంధించిన మనుషులతో దోపిడీ చేసి ఆ అహంతో ఈరోజు ప్రజలకు దూరం మల్లవారు ఈరోజు పాదయాత్రలు చేసుకుంటా బస్ చేసుకుంటా ఆ మంత్రి అని ఈ మంత్రి అని ఆ ఎమ్మెల్యే అని ఏ ఎమ్మెల్యే అని పట్టుకొచ్చి ఈ రోజు పెద్ద పెద్ద బాటలు చెప్పి మాయా ప్రయత్నం చేస్తున్నారు గతంలోనే గౌరవ టీఆర్ఎస్ పార్టీని గౌరవించరు ఈ జిల్లా ప్రజలు ఉద్యమ నాయకులను గౌరవించారు ఉద్యమ నాయకులను ఉద్యమ నాయకులను అందరు పార్టీ గతంలో దీక్ష ఆ దీక్ష మీ పార్టీ ఏర్పడింది మీ పార్టీ బతికింది పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఈ రోజు మన మీరు మాట వచ్చి మాట్లాడేది ఈ రోజు అభ్యర్థులు కంపేర్ చేసుకుంటే ఒక దిక్కు డీకేర్ ఒక దిక్కు మనీ రెడ్డి ఇంకో దిక్కు వంశచంద్రెడ్డి రెడ్డి అనే యువకుడు కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎయిమ్స్ ఆబ్జెక్ట్స్ ను కాంగ్రెస్ పార్టీలో కూడా దశరథం చూసి ఈరోజు కాంగ్రెస్ సామాన్య కార్యకర్తగా రాజకీయాల్లో ప్రవేశించి రాజకీయాలు చేస్తున్నారు ఓ విద్యార్థి నాయకునిగా యువజన నాయకునిగా పార్టీ నాయకులుగా ఒకటి కమిట్మెంట్ తో ఓ పార్టీలో ఉండి పనిచేసిన నాయకుడు వేరే చూస్తే ఇంతకుముందు చెప్పినట్లు మా దీక్షతో వెళ్ళిన నాయకులు ఈ రోజు వచ్చి మమ్మల్ని మా మీద పడుతున్నారు ఇద్దరు కంపేర్ చేసుకుంటే తప్పకుండా ఈ సమాజం పార్టీలకు అత్తంగా ఈరోజు మేలుకున్నది తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆదరించే సమయం వచ్చింది కాబట్టి ఆ భయంతో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ తర్వాత బీజేపీకి ఆలోచన ఎవరెత్తరు బీఆర్ఎస్ తరఫున చెప్తున్నారు కాబట్టి దాన్ని ఎవరినైనా పరిస్థితి నేను తెలుసుకుంటున్నాం దానికి తోడు ఈ రోజు జరుగుతున్న ఎన్నికల్లో ఒక వర్గము మతాన్ని చిచ్చు పెట్టే కార్యక్రమం ఇంకో మతాన్ని పూర్తిగా పక్క పెట్టేసి వాళ్ళకి నిర్దేశం పెట్టే కార్యక్రమం ఇవన్నీ కూడా గతంలో చూస్తాం మనం గతంలో మహేందర్ పట్టణ ప్రజలు కానీ ఈ పార్లమెంట్ ప్రజలు కానీ ఉమ్మడి జిల్లా ప్రజలు కానీ ఈ రోజు కూడా నమ్మలేదు బీజేపీ గురించి దాని స్థానమే లేదు టీఆర్ఎస్ వాళ్ళు ఆ రోజులు ఉన్న ఒక ఉద్యమ దీక్షతో గడిచిన పార్టీ ఆ పార్టీకి మనగడం లేదు ఈరోజు చాలా మంది ప్రజాస్వామ్యవాదులు పార్టీలకు అత్తంగా అటు లెఫ్ట్ అభ్యుదయవాదులు ఈరోజు తటస్థులు ఈ రోజు నిర్ణయానికి వచ్చేట్లు కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయం అని చెప్పింది దాంతో ముందుకెళ్లి పనిచేస్తుంటూ తప్పకుండా గెలిస్తా నమ్మకం మాకుంది మీ ద్వారా మరోసారి ఈ రాజకీయ పాటలకు బుద్ధి చెప్పే సమయం వచ్చింది గతంలో జాతి వ్యతిరేకంగా పనిచేసిన పాటలకు బుద్ధి చెప్పినాం ప్రాంతానికి వ్యతిరేకంగా మాట్లాడిన పాటలకు బుద్ధి చెప్తాం ఈ రోజు అవినీతి పనులకున్న పాటలు చెప్పినాం ఈ రోజు అహంకార పూర్తి రాజకీయ లైక్ పాటలు చెప్పినాం ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి మరోసారి ఆ రెండు పాటలకు గుణపాఠం చెప్పి వాళ్ళు డిపాజిట్ చేసి కాంగ్రెస్ పార్టీ కావాల్సింది ఎప్పుడైతే చేస్తాం దాని విజ్ఞప్తి అనేది ఒక కారణం ఉంది కాంగ్రెస్ పార్టీ ఏ సిద్ధాంతం నిమ్మిందో ఈ రోజు డివైడ్ కాలేదు ఈ ఆశయంతో కాంగ్రెస్ దానికి ఎప్పుడు ఈరోజు డివైడ్ కాలేదు ఓ వ్యక్తి కొరకో జాతి కొరకో లేకపోతే మతం కొరకో పనిచేసిన పార్టీ ఈ రోజు కాదు మేము స్పష్టంగా ఉన్నాం మేము ప్రజల ముందు స్పష్టం ఉన్నాం మా ప్రణాళిక ప్రణాళిక మా ప్రభుత్వమే పీపుల్స్ ప్రభుత్వము ప్రజా ప్రభుత్వము ఈ ప్రజా ప్రభుత్వ నేపథ్యం తర్వాత తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో అసలు ఊహించని విధంగా దాదాపు ఐదు వేల వేల కోట్ల పైచీలకు శాంక్షన్ అయిన ప్రకటనలు ప్రారంభించినాయి దాంతో పాటు నాకు తెలిసి నమ్మకము ముప్పై ముప్పై రెండు నెలలు రాయితే అనుమతి గ్రామ స్థాయికి ఎత్తున నాయకులు చెప్తున్నాను గ్రామ సమస్యల మీద పట్టిన సమస్యలు అవగాహన నాయకులు చెప్తున్నా ఈ జిల్లాల శాశ్వత కార్యక్రమాల పరిష్కారం కొరకు ఈ రోజు ప్రయత్నం చేస్తుందో భవిష్యత్ ఎప్పుడు చేయరు చేయలేరు ఎవరు చేయరు అని చెప్పి నేను చెప్తున్నాను కాబట్టి ముఖ్యమంత్రి మీద మనకున్న గౌరవం ముఖ్యమంత్రి గారు చేసే పనులు మా నాయకులు ఎమ్మెల్యే చేసే పనులు ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమాలు దాంతోపాటు ప్రధానంగా ఈ ఎన్నిక అనేది దేశానికి సంబంధించిన ఎన్నిక దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నిక బీజేపీ వాళ్ళు మాట్లాడితే నాలుగు సీట్లు ఇవ్వాలి వస్తాయి మాకంటారు ఎందుకంటారు నాలుగు వందల సీట్లు నాలుగు సీట్లు వస్తే మొత్తం రాజ్యాంగాన్ని మాడిస్తాం ఈ రాజ్యాంగాలు ఎస్సీలు బీసీలు మైనార్టీలు బలహీన వర్గాలకు స్థానం లేకుండా ఇస్తాం మేము అని ఆ నిధాంతో ముందుకెళ్తున్నాం ఆ ఎజెండాలు అప్పు చిన్న నిలబడి ఆడుతున్న వాళ్ళము కాబట్టి తెలంగాణ సమాజం కానీ భారత సమాజం కానీ దానికి ఏ రోజు ఆ రోజు ఎక్కువ ఒక్కోదు కాబట్టి భారతదేశ డిఎన్ఏ నైంటీ టూ పర్సెంట్ ఆఫ్ ది ఇండియన్ పాపులేషన్ ఆర్ కలిసి ఉందాం కలిసి వద్దాం కలిసి ఇద్దాం అని చెప్పి దాంతో వెళ్తున్న ఈ తరుణంలో దాన్ని తప్పకుండా తెలుసుకుంటున్నాం కాబట్టి మరోసారి ప్రధానంగా ప్రశ్నిలకు విజ్ఞప్తి చేస్తున్నాం తప్పకుండా మీరు భారతీయులుగా ప్రజాస్వామ్య వాదులుగా ఈ భారతదేశ రక్షకులుగా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాదులుగా ఈ రోజు మీరు కూడా ప్రజలకు విజ్ఞప్తి చేయవలసిన అవసరం ఉంది మీరు కంపేర్ చేయండి ఏ పార్టీ సిద్ధాంతం ఏందో ఏ ఆశయాలు ఏందో ఏ నాయకుడు ఎక్కడో ఎటువంటి ఏ నాయకుడు ఎక్కడో తెలుసుకోండి దాన్ని బట్టి ముందు ముందుకు జాగృతి చేసే అవసరం ఉందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం అందుకొరకే ఈ సమావేశం జరిగింది తప్పకుండా నాకు నమ్మకం ఉంది ఈ రోజు వాళ్ళ మాటలకు వాళ్ళ అవంబాలకు వాళ్ళ వారినిలకు భయపడేమో కాంగ్రెస్ పార్టీ వారినులు చాలా చూసింది అవసరం ఉంటే ఏం మాకు తెలుసు అంటే ఈ జిల్లాలో సంస్కృతి ఉంది కర్రె పట్టినము అది మా గాంధీ మార్గం కావచ్చు ఇంకో మావోయిస్టు మార్గం కావచ్చు కానీ సమస్య పరిష్కారం కొరకు కూడా పార్టీగా కాంగ్రెస్ పార్టీకి పేరు తెలుసుకుంటుంది అదే తోవల్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం తదిలినరు తప్పకుండా ఆ రకంగా పనిచేస్తాం ఆ రకంగా ఈ ప్రజాస్వామ్యం కాపాడుతాం కాంగ్రెస్ భారతదేశంలో తప్పకుండా రాహుల్ గాంధీ నాయకత్వంలో రామంది ప్రధానం చేసే కార్యక్రమం చేస్తాం ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పెద్ద మెజార్టీతో అతిపెద్ద మెజార్టీతో ఉన్న అభ్యర్థుల్లో సౌమ్యుడు ఉత్తమ్ముడు చదువుకున్నోడు ఓ భావాలను నమ్మినోడు పది మందిని గౌరవించినోడు కాంగ్రెస్ అన్నిటికీ మించి అందరికి మిత్రుడు అందరికి తమ్ముడు అందరికి సోదరుడు అందరికి అన్న కాబట్టి తప్పకుండా పెద్ద దృష్టిలో తెలుసుకుంటూ తెలుసుకున్నాను జాయింగ్